పోరాటం చేస్తున్నారు వాళ్ళకి.
హుహు. హ్మ్.
రండి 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 అని పిలిపిస్తున్నారు, కానీ అవతల భయపెడుతున్నారు, భయంతో వణుకుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలా వణికేటటువంటి వాళ్ళకి పరిష్కారం చూపించాలా?
అవును.
ఒకటి లీగల్ సాయం చేస్తున్నాం, లేకపోతే ధన సాయం చేస్తాం, ఇది కాదు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఇదే పరిస్థితిని ఫేస్ చేసినప్పుడు ఏం చేసింది? తెలుగుదేశం అధికారిక పేజీలో పెట్టింది అన్నీ ఓపెన్గా.
హ్మ్. హ్మ్. అవును.
ప్రతి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఒక టీముని పెట్టేసింది, ఒకళ్ళు ఇద్దరిని పెట్టేసి నియోజకవర్గ నియోజకవర్గానికి అక్కడ వాళ్ళు దాని నుంచి చేసేటట్టు.
ఆ! హుహు. హుహు. హ్మ్.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గా పార్టీ నాయకుల పేర్లతో కాకుండా ఇప్పుడు వ్యక్తిగతంగా పేర్లు పెడితే వీళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇదంతా మాట్లాడచ్చు, లేదా ఇంకోటి ఇంకొకటి.
హ్మ్. అవును. హ్మ్.
Y S R Congress party Bezawada west, Y S R Congress party Vijayawada central, Y S R Congress party దాన్ని ఏమంటారు భవానీపురం, ఇట్లా పేర్లతో ఎందుకు అకౌంట్స్ పెట్టకూడదు?
హ్మ్. హ్మ్.
ఫేస్బుక్లు, ఇన్స్టాలు వీటిట్లలో పెట్టాలి అంటే ఒక్కొక్క మనిషిని పెట్టి వాళ్ళ పేరుతో సిమ్ తీసుకుని చెయ్యాలి.
పెట్టొచ్చు. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చెయ్యాలి అంటే పార్టీ ఆర్గనైజ్డ్గా చెయ్యాలి.
చెయ్యాలి. ఇప్పుడు టీడీపీ చేసేది అదే కదా!
చేసి ఒక వీడియోని నువ్వు పాస్ చేస్తే అందరి దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఒక స్టేట్మెంట్ jagan చెప్పాడంటే అన్ని చోట్లకి వెళ్ళాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు.